హాయ్ అండి, welcome to my channel SN videos blogs all. ఈరోజు వీడియోలో అయితే మగ్గం వర్క్ బ్లౌజు స్టిచ్చింగ్ అయితే చూపిస్తా. ఇలా కట్ వర్క్ వస్తే మనం ఎలా కుట్టుకోవాలో నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి ఈ వీడియో. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఇట్లా జాయింటింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఇప్పుడు ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూపిస్తా. వీడియో ఫుల్ వరకు చూడండి. కొత్తగా టైలర్ నేర్చుకునే వారికి చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే డాట్స్ ఇలాగా 2.5కి ఒక మార్కింగ్, తర్వాత అక్కడ నుండి 1 ఇంచ్కి 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకొని మధ్యలోకి ఇలా ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. మనకి ఒక సైడ్ అయితే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మార్కింగ్ అయితే ఉంటుంది కదా, ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత షోల్డర్ నుండి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని 1 ఇంచ్ అంతా వెడల్పుతో 2 ఇంచెస్ పొడవుతో ఇలా మెయిన్ డాట్ అయితే ఇలా వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మనకి స్ట్రైట్గా షోల్డర్ వైపుకి చూస్తున్నట్టు ఉండాలి మెయిన్ డాట్. తర్వాత హుక్స్ పట్టి వైపు కూడా సేమ్ 2 ఇంచుల పొడవుతో ఇలా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలా వేసుకోవాలి. ఈ రెండింటిని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తూ చంక వైపు డాట్ కూడా 3 ఇంచుల పొడవుతో ఇలా వేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు చూడండి మనకి డాట్ ఎలా పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా సేమ్ అదే విధంగా డాట్స్ అనేది వేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా వేసుకోవాలి. ఇక్కడ చూడండి మనకి మెయిన్ డాట్ అనేది ఇలా షోల్డర్ వైపుకి చూస్తున్నట్టు ఉండాలి. ఇప్పుడు ఇంకొక డాట్ కూడా సేమ్ ఇలానే ఇప్పుడు మీ రెండింటిని ఫోల్డ్ చేస్తూ చంక వైపు డాట్ కూడా ఇలా వేసుకోవాలి మధ్యలోకి. ఇప్పుడు చూడండి మనకి డాట్స్ ఎలా వచ్చాయో పర్ఫెక్ట్గా ఇలా. ఇప్పుడు రెండు మనకి సేమ్ రావాలి. ఉక్సు కాజా పట్టి డాట్స్ కూడా మనకి సమానంగా ఉండాలి. ఇప్పుడు చూడండి ఇలాగా మనకి షోల్డర్ వైపుకు చూస్తున్నట్టు ఉండాలి డాట్స్, మెయిన్ డాట్స్. ఇప్పుడు తర్వాత కాజా పట్టి క్రాస్ పట్టీలు అనేవి జాయింటింగ్ చేసుకోవాలి. క్రాస్ పట్టీలు ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇలాగా మనకి స్ట్రైట్గా ఉక్స్ పట్టి ఇలా వేసుకొని ఉక్స్ పట్టి వైపు ఇలా మనకి క్రాస్ పట్టి కూడా ఇలా స్ట్రైట్గా ఇలానే మనకి రెండు ఒకే విధంగా ఉండేలా ఇలా కుట్టుకోవాలి. స్ట్రైట్గా సాదా మీద, రివర్స్లో కాదు. ఇప్పుడు మనము ఇలా కుట్టుకున్నాం కదా, తర్వాత ఇలా ఫోల్డ్ చేసి మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ కరెక్ట్గా ఉందా లేదా అని మనము సైజ్ బ్లౌజ్ తోటి ఒకసారి చూసుకోవాలి. తర్వాత కొంచెం పెద్దగా ఉంటే ఒక కుట్ట అయితే వేసుకోవాలి. ఇలా ఇప్పుడు చూసుకొని ఇలాగ మనకి కుట్టు అంచులోకి పడే ఛాయిస్ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా రివర్స్లో కూడా ఒకసారి చూసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేస్తూ ఒక కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. మనకి పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటుంది. ఇది ఇన్విజిబుల్ క్రాస్ పట్టి లాగా వస్తుంది మనకి. ఇలా పోగులు అనేవి బయటికి రావు. మనం ఖర్చు ఎంత వదిలిపెట్టుకుంటామో క్రాస్ పట్టీకి అంతే ఫోల్డ్ చేస్తూ ఇలా కుట్టాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఇలా మనకి నెక్ పట్టి కట్ చేసింది ఉంటుంది కదా లైనింగ్ది, అది ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఇప్పుడు మనం హుక్స్ పట్టి వేసుకోవాలి ఇలాగా స్ట్రైట్గా. ఇప్పుడు తర్వాత మళ్ళీ లైనింగ్ పైన పడేలా ఒక కుట్ట అయితే వేయాలి. ఇక్కడ చూడండి, లైనింగ్ పైన పడేలా ఒక కుట్ట అయితే వేయాలి. తర్వాత ఇలా కింది సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఇది వచ్చేసి హుక్స్ పట్టి కదా, లోపలికి ఫోల్డ్ అయ్యి ఉంటుంది. ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి స్ట్రైట్గా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం రఫ్ ఇవ్వాలి. తర్వాత ఇక్కడ పైన కూడా సేమ్ మనకి గల్లపట్టు అనేది రాదు కదా దీనికి, మగ్గం వర్క్ బ్లౌజ్కి పైన కూడా సేమ్ ఇలా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. పోగులు బయటికి రాకుండా ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోవాలి. పైన కింద సేమ్ ఒకేలాగా. ఇలా ఇక్కడ కూడా కొంచెం రఫ్ ఇవ్వాలి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, మనకి హుక్స్ పట్టి రెడీ అయిపోయింది. తర్వాత ఇదే విధంగా సేమ్ కాజా పట్టి కూడా వేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి మనం స్ట్రైట్గా జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఇంకొక సైడ్ కూడా మళ్ళీ సేమ్ ఇలా ఫ్రంట్ పార్ట్ ఇలా స్ట్రైట్గా వేసుకొని క్రాస్ పట్టి కూడా స్ట్రైట్గా ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉండేలాగా ఇలా. ఇప్పుడు మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకసారి మనకి హుక్స్ పట్టి పొడవు ఇలా కొలుచుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువలో ఉంటే మళ్ళీ ఒక చిన్న కుట్టుతో ఇలా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి.
ఇలాగా ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ మనకి పోగులు అనేవి బయటికి రాకుండా నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఫినిషింగ్ ఎక్కడ కూడా చిన్న పోగులు అనేటివి కూడా బయటికి రావు ఇలా కుట్టడం వలన. సేమ్ ఇలా ఫోల్డింగ్ చేస్తూ మళ్ళీ సేమ్ అదే కుట్టు పైన ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి ఇలాగా ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇప్పుడు కాజాపట్టికి 2 తీసుకోవాలి. మెయిన్ పీస్ ఒకటి, లైనింగ్ ఒకటి, ఇలా 2 ఇంచుల పొడవుతో ఇలా తీసుకోవాలి. వెడల్పు కూడా 2 ఇంచులు ఉండాలి. పొడవు వచ్చేసి మనకి కాజాపట్టి ఉక్స్ పట్టిని బట్టి తీసుకోవాలి. ఇలా సేమ్ లైనింగ్ బయటికి ఉండేలాగా, మెయిన్ పీస్ బయటికి ఉండేలాగా ఇలా కుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలాగా మెయిన్ క్లాత్ పైన కుట్టు పడేలా ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. కాజా పట్టు వచ్చేసి మనకి బయటికి వస్తుంది కదా, అందుకే మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి బయటికి ఉండేలాగా కుట్టుకోవాలి. ఇలాగా మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఇది అనుగుడు కుట్టు అని అంటారు. ఇలాగా ఇప్పుడు సేమ్ ఇట్లా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. దీని క్లాత్ని కూడా ఇప్పుడు కాజా పట్టి వేస్తాం కదా మనం. ఇలా నేనైతే డైరెక్ట్ మిషన్ కాజాలే వేసేస్తున్నా. ఇలా చూడండి ఒకసారి. ఇలాగా పై వైపుకి కూడా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇలా 2 ఫోల్డింగ్స్ మనం పట్టిని జాయింటింగ్ చేసాం కదా, ఆ కుట్టు పైనే రావాలి ఫోల్డింగ్ వచ్చేసి. ఇలాగా మార్కుతో 5 మార్క్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. మనకు 5 ఉక్సులు అనేటివి 5 కుడతాం కదా, ఇలా కాజాలు కూడా మనం 5 వేసుకోవాలి. 1 ఇంచు 1 ఇంచు గ్యాప్తో మనం ఉక్సు కాజా పట్టి హైట్ని బట్టి ఈ కాజాలు అనేటివి వేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఇక్కడ చివర్లో రఫ్ ఇవ్వాలి. మళ్ళీ ఒక కుట్టు అయితే ఇలాగా చివరికి అంచులకు వచ్చేలాగా మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఈ విధంగా చూడండి మనకి ఎలా వచ్చిందో.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా స్ట్రైట్గా వేసుకొని ఫ్రంట్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. షోల్డర్స్ ఇలాగా ఫ్రంట్ పార్ట్ రివర్స్లో ఇలా వేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. తర్వాత మనం కటింగ్లో ఎంత ఖర్చు వదులుకుంటామో హాఫ్ ఇంచ్ అంతా అంతే ఖర్చుతో జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న భుజాల వైపు పావు ఇంచ్ అంతా కట్ చేయడం వలన భుజాలు జారకుండా ఉంటుంది. ఇలా రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వాలి. నెక్ వైపుకి ఎక్కువ, మళ్ళీ చివర్లో చంక వైపుకి తక్కువలాగా అలా కుట్టుకోవాలి షోల్డర్స్. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనకి రెండు షోల్డర్స్ సమానంగా ఉన్నాయా లేదా అని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్స్లో మధ్యలో పాయింట్ దగ్గర చిన్న టక్ అయితే పెట్టుకుంటాం కదా, కట్ మార్కు, అక్కడ నుండి ఇలా హ్యాండ్స్ ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో ఇలాగా. ఇలా ఇప్పుడు మళ్ళీ రివర్స్లో వేసుకొని మళ్ళీ ఇప్పుడు మనం సగం నుంచే కదా హ్యాండ్ అయితే జాయింటింగ్ చేసుకున్నాం, మధ్యలో నుండి మళ్ళీ ఇలా తిప్పేసి మళ్ళీ కింది వైపు నుండి హ్యాండ్ సగం మళ్ళీ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మధ్యలో నుంచి హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి ఇలాగా ఇలా చూసుకుంటూ అలా. ఇప్పుడు ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు ఏ బ్లౌజ్కి అయినా సరే రెండు స్టిచ్చింగ్లు అయితే వేసుకోవాలి, రెండు కుట్లు అయితే వేయాలి. ఇలా ఇలాగా ఇప్పుడు ఇలాగా ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలాగ ఒకసారి చూసుకోవాలి మనకి బ్లౌజ్ పీస్కి మనకి కుట్టు ఈక్వల్గా వచ్చిందా లేదా, ఖర్చు ఈక్వల్గా ఉందా లేదా అని చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఇలా చంక వైపు అయితే మెయిన్ ఇలా స్టిచ్చింగ్ అయితే చూసుకోవాలి ఒకసారి ఇలాగా. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇలాగా చంక దగ్గర కూడా ఇలా మనకు సైజు బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలాగా ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉంటే అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేయాలి షోల్డర్స్ నుండి.
ఇలా ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. ఇక్కడ మనకి సైడ్ జాయింట్ల దగ్గర ప్లస్ గుర్తు ఎందుకు రావడం లేదు అంటే, ఇలా సేమ్ మనం ఖర్చు అనేది పైన కింద హ్యాండ్ జాయింటింగ్ చేసే ఖర్చు ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ అనేది పై వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ రెండు బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని ఒకసారి కట్ చేయాలి. ఇలా మధ్యలో నుండి హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మళ్ళీ తిప్పేసుకొని ఇలాగ మళ్ళీ సగం హ్యాండ్ని మళ్ళీ ఫుల్గా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా కింద హ్యాండ్ మనకి కరెక్ట్గా ఖర్చు వస్తుందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. ఇలాగా సేమ్ ఈక్వల్గా ఉండాలి. ఇలా అక్కడక్కడ ఏమన్నా పూసలు ఇలాగా తీసేసుకోవాలి చిన్న పట్కలతో. పూసలు కుందన్స్ ఏమన్నా ఉంటే మనకి కుట్టొచ్చే దగ్గర తీసేసుకోవాలి, లేకుంటే సూది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్కి ఇంతకుముందే చెప్పాను కదా, 2 స్టిచ్లు అయితే వేసుకోవాలి. మనకి ఏ బ్లౌజ్కైనా సరే, సాదా బ్లౌజ్కైనా లైనింగ్ బ్లౌజ్కైనా 2 కుట్లు అయితే వేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మధ్యలోకి హ్యాండ్ ఫోల్డింగ్ చేస్తూ ఇప్పుడు మనం ఇదివరకే మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, ఫస్ట్ హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగు, తర్వాత ఇలాగా చంక దగ్గర చంక లూజ్కి ఒక మార్కింగు, కింది సైడ్ కూడా మనకి కాజా పట్టి వచ్చిన ఉక్స్ పట్టి సైడ్ అయినా ఏ సైడ్ అయినా మనకి ఉక్స్ కాజా పట్టి క్రాస్ పట్టి ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు మార్కింగ్ ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు పై వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్లకి ప్లస్ గుర్తు అనేది సమానంగా వస్తుంది. మనం ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకోవాలి ఫస్టే హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు.
ఇలాగా సేమ్ పైన ఖర్చు కింద ఖర్చు పై వైపుకి ఉండాలి. ఇలా ఇక్కడ కింద చూడండి, నేనైతే కింది సైడ్ కూడా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత పొడవు ఉందో అంత పొడవు సైడ్ మార్కింగ్ అయితే చేస్తాను నేను. సేమ్ ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా ఇలానే కుట్టు అయితే వేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ లూజ్కి, తర్వాత ఇప్పుడు సేమ్ మళ్ళీ చంక దగ్గర ఉన్న ఖర్చు కూడా హ్యాండ్ జాయింటింగ్ది ఇలా పై వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. కింది సైడ్ పైన సైడ్ కూడా. ఇక్కడ కూడా మనకి పూసలు కుందన్స్ ఏమన్నా మనకి ఇలా అడ్డుగా వస్తే తీసేసుకోవాలి, లేకుంటే సైడ్ నుంచి అయినా కుట్టుకోవాలి. ఇలాగా ఖర్చు అంతా పై వైపుకి ఉండేలాగా బ్యాక్ సైడ్ నుండి సైడ్ జాయింట్లు జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇది నాకు బ్లౌజ్లో మార్కింగ్ చేసేటప్పుడు అయితే ఈ మార్కింగ్ అలానే వచ్చేసింది. మనకి ఇలా కరెక్ట్గా రావాలి, స్ట్రైట్గా. ఏ బ్లౌజ్కైనా సరే ఇలానే రావాలి. ఇలాగా 3 అన్న 4 అన్న స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి ఏ బ్లౌజ్కైనా సరే. ఇలాగా మనకి సైజ్ బ్లౌజ్కి ఎన్ని ఉంటే అన్ని వేసుకోవాలి, లేకుంటే 3 అన్న 4 అన్న వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ చివర్లో ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇవి అంచులు అనేవి స్ట్రైట్గా ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా కుట్ట అనేది ఇలా స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా 3 అన్న 4 అన్న స్టిచ్ చేసేస్తే వేసుకోవాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలాగా ఇప్పుడు సేమ్ మళ్ళీ అదేవిధంగా ఇవి హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, క్లాత్ అనేది ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇలాగా ఇలా రావాలి ప్లస్ గుర్తు అనేది హ్యాండ్స్కి ఏ బ్లౌజ్కి అయినా సరే ఇలాగా ప్లస్ గుర్తు అనేది సమానంగా ఈక్వల్గా రావాలి. బ్లౌజ్ మనకి స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూసారు కదా ఎలా కుట్టానో మగ్గం వర్క్ బ్లౌజు. తొందరగా 15 నిమిషాల్లో అయిపోతుంది. ఇలా మనం ఫస్ట్ అయితే ఇప్పుడు మనకి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, కాజా పట్టి నుండి మళ్ళీ ఉక్స్ పట్టి వరకు ఇలా మనం పొడవు కొలుచుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అని. మళ్ళీ ఏమన్నా లూజు ఉంటే మనకి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలాగా కొలుచుకున్న తర్వాత ఇప్పుడు నాకైతే కొంచెం లూజ్ వచ్చింది, అందుకే ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నా. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని మనకి ఫినిషింగ్ నీట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. ఇలాగా ఇప్పుడు చూడండి, బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇలాగా నీట్గా ఇక్కడ చూడండి మనకి ఎలా వచ్చిందో ఫ్రంట్ పార్ట్స్, మెయిన్ డాట్స్ రెండు కూడా. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.